హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము మజ్జిగ చారు చేసుకోబోతున్నామండి. ఒక రెండు ఆనియన్, రెండు పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు, కాస్త కొత్తిమీర తీసుకున్నానండి. ముందుగా ఇవి ఇవి తరిగి పెట్టుకుందాం. పెరుగు కావాల్సినంత పెరుగు తీసుకుంటున్నాను. దీన్ని బాగా కొద్దిగా వాటర్ పోసుకునేసి దీన్ని బాగా చిలుక్కుందామండి. ఈ విధంగా ఇలాగా చిలికి మీకు ఎంత చిక్కగా కావాలో అలా చూసుకునేసి దీన్ని చిలికి పెట్టుకోండి. తర్వాత మజ్జిగ పులుసులో కావాల్సినంత సాల్ట్ వేసి పెట్టుకోండి. ఇలా తరిగి పెట్టుకున్నామండి.
స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకునేసి ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. పోపు కోసము నెయ్యి అయినా కూడా వేసుకోవచ్చండి మీరు.
మీరు పోపు కోసం నెయ్యి అయినా కూడా వేసుకోవచ్చండి.
కాస్త ఆయిల్ వేడెక్కాక ఆవాలు, కాస్త జీలకర్ర వేసుకున్నాము. తర్వాత కొద్దిగా శనగపప్పు, పచ్చి శనగపప్పు, ఆ తర్వాత కాస్త మినప్పప్పు వేసుకున్నామండి. కాస్త పోపు చిటపటలాడాలి. చిటపటలాడిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసాము. దీన్ని ఒకసారి అలా కలుపుకోండి. ఇవి కొద్దిగా వేగుతూనే కట్ చేసుకున్న ఆనియన్ వేసేసేయండి. అటు తర్వాత కట్ చేసుకున్న కరివేపాకు వేయండి. తర్వాత కొత్తిమీర కూడా వేసేసేయండి. ఈ ఆనియను పచ్చిమిర్చి కాస్త వేయించుకోండి. మరి కలర్ మారేటట్టు వేయించిన అవసరం లేదండి. కొద్దిగా పచ్చివాసన పోయేటట్టు మాత్రమే వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే ఈ మజ్జిగ చారుకి చాలా రుచిగా ఉంటుందండి. మెత్తగా అయిపోతే బాగోదండి. ఇది పంటి కింద పడుతూ ఉంటేనే మనకు టేస్టీగా ఉంటుంది మజ్జిగ చారు అన్నంలో కలుపుకున్నప్పుడు.
కాస్త పసుపు కూడా వేసేయండి.
ఈ మజ్జిగ చారుని కూడా రకరకాలుగా చేస్తారండి. వాటిల్లో ఇది ఒక రకము. ఈ విధంగా ఈ పసుపు కూడా బాగా ఆయిల్లో వేగేటట్టు ఇలాగా కలిపెట్టేసుకోండి. కలిపెట్టుకున్న తర్వాత మీరు దీన్ని ఆఫ్ చేసేసుకునేసి ఇక చల్లారనివ్వండి. ఈ మజ్జిగ చారు అయితే పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ ఇష్టంగా తింటారండి. అదిగాక కాస్త ఎండాకాలం అయితే ఇంకా పొట్ట చల్లగా ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది అన్నంలోకి. దీన్ని ఉత్తగా కూడా తాగేవాళ్ళు ఉన్నారండి. ఉత్తగా కూడా మనము తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది.
మనం చల్లారబెట్టుకున్న ఈ పోపుని మజ్జిగలో వేసేసాము. అంతేనండి, మనకు టేస్టీ అయిన మజ్జిగ చారు ఇలాగా తయారైపోతుంది. సూపర్గా ఉంటుందండి, మంచి టేస్టీగా. వేడి మీద వేస్తే మజ్జిగ విరిగిపోతాయండి, అందుకు ఇలా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఈ విధంగా మనము మజ్జిగ చారు చేసుకున్నామండి. మజ్జిగ చారు అంటారు, మజ్జిగ పులుసు అంటారు, ఎలా అన్నా ఒకటేనండి. అంతే అండి, మనకు టేస్టీ అయిన మజ్జిగ పులుసు తయారైపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఈజీగా చేసుకోవచ్చండి. మనము చిలికిన వెన్న తీసిన మజ్జిగ అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి. Thank you for watching.